దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు మాట్లాడే విధానం ద్వారా చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. శాంతియుతంగా, నెమ్మదిగా, ప్రేమగా మీరు మాట్లాడినట్లయితే ఎంతటి కఠిన హృదయాలను అయినా సరే మీరు మార్చగలరు. మీ ప్రవర్తన కూడా మీరు గమనించుకోవాలి. ఎదుటివారి పట్ల మీరు ప్రవర్తించే విధానం ఎలా ఉందో గమనించుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన బిడ్డల ఎడల ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నాడో మనం బైబిల్ గ్రంథంలో చూసాం. తన కోసం వచ్చిన ప్రజలు ఆకలి కొన్నప్పుడు ఆ 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆహారంగా పెట్టాడు. పక్షవాయువు గలవారిని స్వస్థపరిచాడు. గుడ్డివారిని కుంటివారిని లేవనెత్తాడు. దేవుడు తన అమూల్యమైన కృప ద్వారా తన దగ్గరకు వచ్చిన ప్రజల్ని హక్కును చేర్చుకున్నాడు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు నిలుపుతారో వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అలాగే మన యొక్క పవిత్రతను కాపాడుకునే విషయంలో ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. సాతాను నీకు ఏ విషయంలో నువ్వు బలహీనంగా ఉంటావో దాని మీద నీకు దాడి చేస్తాడు. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునని వాక్యం సెలవిస్తుంది. దేవుని మీద మీకున్న విశ్వాసం ఎప్పుడూ తగ్గకుండా చూసుకోవాలి. మనం దేవుణ్ణి, ఆయన చేసిన కార్యాలని మర్చిపోయినా దేవుడు మాత్రం నిన్ను మరువడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. అటువంటి ప్రేమను, కృతజ్ఞతను మనం కూడా కలిగి ఉండాలి. ఒకరినొకరు సహోదర ప్రేమతో ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుమని ప్రభువారు సెలవిస్తున్నారు. మనం మన పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యం పలకకుండా వీలైనంత మట్టుకు వారికి సహాయం చేసేవారుగా మనందరం ఉండాలి. మనం చెప్పుకున్న విషయాలు అందరికీ తెలుసు, తెలియనటువంటి స్థితిలో చాలామంది ఉంటారు. తెలిసి తెలియక చేద్దాంలే అని పెడచెవిన పెట్టి పాటించలేని వారుగా ఉండిపోతూ ఉంటారు. పాటించవలసిన విషయాలను అలక్ష్యం చేస్తారు. దాని ద్వారా నష్టాన్ని సంపాదించుకుంటారు. చిన్న విషయమైనా సరే మనం దాన్ని జాగ్రత్తగా తెలుసుకోవాలి. దేవుడు మోషే ద్వారా అనుగ్రహించిన 10 ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి. అందులో ఉన్న సత్యాలను గ్రహించాలి. పరిశుద్ధమైన ప్రవర్తన ద్వారా మనం విశ్వాసులకు మాదిరిగా ఉండాలి.
అటువంటి నమ్మకమైన జీవితాన్ని మనం జీవించాలి. అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనందరం పొందుకోగలం. అటువంటి మహద్భాగ్యాన్ని దేవుడు మీ అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప కృపను బట్టి, ఈ గొప్ప మాటలను బట్టి మీ వందనాలనైనా మేము విని విడిచిపెట్టేవారుగా కాకుండా మీ యొక్క పవిత్రమైన విషయాలు మేము ఆచరణలో పెట్టి వాటి ప్రకారం నడుచుకుని ప్రభా మా సకల విధమైన ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను ప్రభా పవిత్రమైన జీవితాన్ని గడిపే ధన్యతని మా అందరికీ దయచేయండి. ఏ విషయంలోనూ కూడా మేము తొట్టిల్లిపోకుండా మీ కృపను మాకు అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారు, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి మీ కృప చూపించండి. మీ దయా సంకల్పం చొప్పున ప్రతి బిడ్డని బ్రతికించండి. ఎంతమంది అనారోగ్యాల చేత బాధపడుతున్నారు తండ్రి, వైద్యం చేయించుకోవడానికి కూడా సరైన స్థితిలో లేకుండా ఎంతోమంది బిడ్డలు బాధపడుతూ ఉన్నారు. బిడ్డలు మీరే కనికరించండి. మీ కృప వారికి అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మీరు మాట సెలవిస్తే చాలునైనా అది జరుగుతుంది ప్రభా. కనాను విందులో మీరు చేసినటువంటి మొట్టమొదటి సూచక్రియ మేము విన్నాం తండ్రి. తండ్రి, అటువంటి మహాశ్చర్య కార్యాలు మా జీవితంలో జరిగించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. నీ యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ప్రభా, వారు ఎన్నటికీ కూడా సిగ్గునొందరు నాయన. అటువంటి విశ్వాసంతో మీకు ప్రార్థించుండగా, వారి యొక్క విజ్ఞాపనలు మీకు తెలియజేయచుండగా, ప్రతి ఒక్క విజ్ఞాపనని ఆలకించి దానికి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతతో ప్రతి బిడ్డని నింపుమని, మీ పవిత్రమైన సన్నిధిని అనుభవించి భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించండి. విన్న వాక్యాన్ని ప్రతి బిడ్డ హృదయంలోని ఫలింపచేయండి. మీ కృపా కనికర సమాధానాలతో నింపండి. బిడ్డలు ఏ ఏ సమస్యల చేత బాధపడుతున్నారో ప్రతి సమస్య నుండి కూడా మీరు విడుదల అనుగ్రహించమని, మీ బిడ్డలుగా జీవించే అవకాశాన్ని వారందరికీ దయచేయమని, మీ శాంతిని, మీ సమాధానాన్ని, మీ నెమ్మదిని అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.